Hello guys, welcome back to the day to day review. Johnny గాడి మీద రేప్ కేసు అయితే రిజిస్టర్ అయింది, అది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇదేంది జానీ గాడు అంటున్నాడు అనుకుంటున్నారా? సొంత కాళ్ళ మీద నిలబడి సొంత కష్టంతో సొంతగా ఫుడ్ సంపాదించుకొని ఎవరికి ఎట్లాంటి హాని చేయని కొన్ని జీవులకి మనం రెస్పెక్ట్ చేయం. అట్లాంటిది 16 ఏళ్ల వయసున్న ఒక అమ్మాయిని రేప్ చేయడానికి ట్రై చేసిన జానీ మాస్టర్ని జానీ మాస్టర్ అను, జానీ సార్ అను, జానీ సెలబ్రిటీ అను ఎట్లా ట్రీట్ చేస్తాం? సో జానీ గాండు కాకుండా జానీ గాడు అందాంలే, గాండు మీ ఇష్టం ఎట్లయినా అనుకోండి. అందరికీ తెలిసిన విషయమే కదా, జానీ మాస్టర్ మీద సృష్టి అనే అమ్మాయి రేప్ కేసు అయితే పెట్టింది రాయదుర్గం పోలీస్ స్టేషన్లో. సృష్టి అనే అమ్మాయి ఎవరు అంటే ఈ అమ్మాయి ఢీ జోడీలో చేసింది. సోమేష్ అండ్ సృష్టి వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఢీ జోడీలో ఈ అమ్మాయి పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా చేసింది. సో అప్పటి నుంచి 2019 నుంచే జానీ మాస్టర్ ఈ అమ్మాయిని అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా జాయిన్ చేసుకున్నాడు. ఇప్పుడు రీసెంట్గా ఈ అమ్మాయి అయితే జానీ మాస్టర్ నన్ను 2019 నుంచి ఇప్పటికి చాలాసార్లు నా మీద రేప్ అటెంప్ట్ అయితే చేశాడు అనేసి కేసు పెట్టింది. ఈ కేసు పైన చాలామంది ప్రముఖులు అయితే మాట్లాడారు. జానీ గారి తరపున చాలామంది మాట్లాడారు. వాళ్ళు ఏమని మాట్లాడేవాళ్ళంటే, ఈ అమ్మాయి 2019లో రేప్ అటెంప్ట్ చేస్తే 2024లో కేసు ఎందుకు పెట్టింది, ఇన్ని సంవత్సరాలు ఏమైపోయింది, ఇన్ని సంవత్సరాలు జానీ మాస్టర్తో నాకు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉంది, జానీ మాస్టర్తో క్లోజ్గా ఉంది, బట్ ఇప్పుడే కేసు ఎందుకు పెట్టింది అనేసి కొంతమంది మాట్లాడితే, కొంతమంది ఏమో jani master pan Indian choreographer, చాలా ఫిలిం ఇండస్ట్రీలో ఆయన ప్రతి ఒక్కరికి డ్యాన్స్ కొరియోగ్రఫీ చేసే సత్తా ఉంది, సో ఆయన ఎదుగుదల చూడలేక వేరే వాళ్ళు ఇట్లా చేస్తున్నారు. అండ్ ఆయన రీసెంట్గా పొలిటికల్గా కూడా జాయిన్ అయ్యాడు జనసేన పార్టీ తరఫున. సో వైసీపీ వాళ్ళు ఇట్లా కావాలని ఆయన మీద ఇట్లా బ్లేమ్ చేస్తున్నారు, ఆ అమ్మాయికి డబ్బులు ఇచ్చి ఇట్లా చెప్పని చెప్తున్నారు, ఏం నీకేం కాకుండా మేము చూసుకుంటాం అనేసి వీళ్ళంతా ఏదేదో చెప్తున్నారు. జానీ మాస్టర్ గురించి చాలా పాజిటివ్గా చెప్తున్నారు. జానీ మాస్టర్ అట్లాంటి వాడు కాదు, అట్లా చేయడు, ఆయన ఎంతో మందికి సహాయపడ్డాడు తప్ప ఇట్లాంటి ఎవరికి ఏం చేయలేదు అనేసి చాలా పాజిటివ్గా చెప్పారు. జానీ మాస్టర్ వైఫ్ కూడా మా ఆయన ఇట్లాంటి వాడు కాదు, ఆ అమ్మాయి కావాలని చేస్తుంది అనేసి, ఒకవేళ మా ఆయన ఇట్లా తప్పు చేశాడని చెప్తే నేనే మా ఆయన వదిలేసి వెళ్ళిపోతాను జానీని అని చెప్పేసి ఆమె కళాఖండుకు చెప్పింది. ఫస్ట్ ఈ కేసు పెట్టిన తర్వాత జానీగాడు కొన్ని రోజులు పరారులో ఉన్నాడు, అతను ఎవరికి కనిపించలేదు, ఎట్లాంటి ఇన్ఫర్మేషన్ లేదు. ఆ లదాఖ్లోనూ ఎక్కడ ఉన్నట్లు తెలిసి తర్వాత పోలీసులు అయితే జానీగాడిని అయితే పట్టుకొచ్చారు. అక్కడ జానీగాడిని ఎంక్వైరీ చేయగా జానీగాడు చెప్పిన నిజాలు ఏంటంటే, ఆయన చెప్పిన నిజాలు ఉంటే మీరు కూడా జానీ గాడు కాదు అంతకంటే ఎక్కువే తిడతారు. ఆయన ఏం చెప్పారంటే, నిజంగానే 2019లో ముంబైలో ఒక షూటింగ్కి వెళ్ళాము. షూటింగ్కి వెళ్ళినప్పుడు ఒక హోటల్లో ఉన్నాము. ఆ హోటల్లో నేను నైట్ కొన్ని ఆ అమ్మాయి మీద లైంగిక దాడి చేశాను. అండ్ చేసిన తర్వాత ఎవరికి చెప్పొద్దు, ఈ విషయం ఎవరికైనా చెప్తే నీ కెరియర్ ఖతం చేస్తాను, నీకు డ్యాన్స్ అవకాశం ఉండదు, నీకు ఫిలిం ఛాన్సెస్ ఉండవు, అసలు నీ లైఫే ఎండ్ అవుతుంది అనేసి ఆయన ఆ అమ్మాయిని భయపెట్టాడు. అండ్ అప్పుడు ఆ అమ్మాయి ఏజ్ 16 years only, 16 సంవత్సరాలు మాత్రమే. 16 సంవత్సరాలు ఉన్న అమ్మాయి భయపడుతుంది, అమ్మో నిజంగా నన్ను ఏమైనా చంపేస్తారేమో అన్న ఇదికి ఆ అమ్మాయి భయపడుతుంది. సో ఆ అడ్వాంటేజ్ తీసుకొని ఆయన అయితే ఇట్లా చేశాడు, ఆ అమ్మాయిని బెదిరించాడు. అండ్ ఆ తర్వాత నుంచి కూడా చాలాసార్లు, అంటే ప్రతిరోజు ఏం కాదు, 2019 నుంచి 2023-24 వరకు కూడా చాలాసార్లు అయితే ఈ లైంగిక దాడి చేశాడంట ఆ అమ్మాయి మీద. అండ్ వాళ్ళ వైఫ్ కూడా తెలుసు అంట ఈ విషయం. తెలిసిన తర్వాత కూడా ఆమె ఈ అమ్మాయిని, షష్ఠి అనే అమ్మాయిని బెదిరించిందంట. ఈ విషయం బయట పెడితే నిన్ను చంపేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అనేసి ఆమె కూడా బెదిరించిందంట. బెదిరింపు కాల్స్ అయితే చేసిందంట. కేవలం 16 సంవత్సరాలు నా అమ్మాయి వాళ్ళు బెదిరించేసరికి నన్ను చంపేస్తారేమో, నా కెరీర్ నాశనం అవుతుందేమో, వాళ్ళు ఏం చెప్పినా చేద్దాము అనేసి వాళ్ళు ఏం చెప్పినా చేసింది. వాళ్ళ బెదిరింపులకు భయపడింది. కొన్నిసార్లు మళ్ళీ ఈ లైంగిక దాడులకి అటెంప్ట్ అయింది, బాధపడింది చాలా. ఇంకా చెప్పుకోలేదు ఆ అమ్మాయి బయటకు అన్నీ చెప్పుకోలేదు కదా, కాకపోతే బాధపడిన ఒక విషయం అయితే చెప్పుకోగలుగుతుంది. ఇన్ని చేశారు వాళ్ళైతే. కానీ ఆ అమ్మాయికి కొన్నాళ్ళ క్రితం గీతా ఆర్ట్స్ నుంచి ఒక ఆఫర్ అయితే వచ్చింది. అల్లు అరవింద్ గారు అండ్ అల్లు అర్జున్ గారు ఆ అమ్మాయికి ఒక ఆఫర్ ఇచ్చారు. అదేంటంటే, గీతా ఆర్ట్స్ నుంచి ఏ మూవీ వచ్చినా అందులో నీకు ఒక డ్యాన్స్ కొరియోగ్రాఫర్గా కానీ, డ్యాన్సర్గా కానీ, హీరోయిన్గా కానీ, సైడ్ క్యారెక్టర్ కానీ ఏదో ఒక విధంగా నీకు ఒక ఆఫర్ అయితే ఖచ్చితంగా ఇస్తాము అనేసి వాళ్ళు ఆ అమ్మాయికి ఆఫర్ ఇచ్చారు. ఇంకా ఈ ఆఫర్ ఇచ్చిన ఆ అమ్మాయికి ఇంకా నాకు ఎవరి మీద డిపెండ్ అవ్వాల్సిన పని లేదు, ఎవరో ఛాన్స్ ఇస్తారని వాళ్ళ దగ్గర కమిట్మెంట్ తీసుకొని వాళ్ళు చెప్పింది చేయాల్సిన పని లేదు అనేసి ఈ అమ్మాయి ధైర్యంగా ఉంది, ఇంకా సొంత కాళ్ళ మీద నిలబడే ఆలోచనతో ఉంది. కానీ జానీగాడు కానీ జానీగాడు వాళ్ళ వైఫ్ కానీ మళ్ళీ ఇట్లాంటి బెదిరింపు కాల్స్ కానీ ఇట్లాంటి బెదిరింపు కాల్స్ మళ్ళీ చేయడం వల్ల ఈ అమ్మాయి ఇంకా బయట పెట్టేసింది. ఏదైతే అదైంది, ఇట్లాంటి వాళ్ళు ఇంకా ఉండకూడదు అనేసి, అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఇట్లాంటి వాళ్ళు ఉండకూడదు అనేసి ఆ అమ్మాయి ఇట్లాంటి విషయం బయట పెట్టేసింది. ఈ అమ్మాయి ఆ కేసు పెట్టినప్పుడు చాలామంది ఈ అమ్మాయినే తప్పు పట్టారు. 2019 నుంచి చేస్తుంటే ఈ అమ్మాయి ఇప్పుడే ఎందుకు బయట పెట్టింది, ఈ అమ్మాయి జానీ గారిని డబ్బులు డిమాండ్ చేసింది, జానీ గారు డబ్బులు ఇవ్వకపోయేసరికి ఇట్లాంటి బెదిరింపులు అయితే చేసింది ఈ అమ్మాయి అనేసి చాలామంది ఈ అమ్మాయినే తప్పు పట్టారు. మనం ఎట్లా చూస్తామంటే స్టేటస్ని బట్టి, హై స్టేటస్లో ఉన్న వాళ్ళు పెద్ద తప్పు చేసినా అది పెద్ద తప్పులాగా అనిపించదు ఎవరికి. అదే లోలో ఉండి చిన్న మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నా అది పెద్ద కాంట్రవర్సీ అయిపోతుంది. మనం చూసేది కూడా అంతే చూస్తాం. ఆ అమ్మాయి లైంగిక దాడికి గురయ్యి ఆ అమ్మాయి మీద మళ్ళీ బ్లేమ్ లేసి ఆ అమ్మాయి క్యారెక్టర్నే నాశనం చేద్దామని చూస్తే ఆ అమ్మాయి ఎంత బాధపడుతుంది. చాలామంది యూట్యూబర్లు కానీ వేరే వేరే ప్రముఖులు ఇట్లా న్యూస్ రిపోర్టర్స్ కాడికి వచ్చేసి న్యూస్ ఛానల్స్కి వచ్చేసి నోటికి వచ్చింది మాట్లాడేశారు. అదే మన ఇంట్లో ఆడపిల్లకి జరిగితే మన ఇంట్లో ఆడపిల్లకే సపోర్ట్ చేస్తాం, బయట ఆడపిల్ల మీద జరిగితే మాత్రం సపోర్ట్కి రారు. బట్ ఈ విషయం మీద jani master ఒప్పేసుకున్నాడు కదా, నేను లైంగిక దాడి చేశాను, చాలాసార్లు చేశాను అనేసి ఆయన తప్పు ఆయన ఒప్పుకున్నాడు. బట్ ఈ విషయం మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎట్లా రియాక్ట్ అవుతారో నాకైతే చూడాలని ఉంది.
ఎలక్షన్స్కు ముందు దయచేసి చెప్తున్నా, ఇది పార్టీస్ గురించి కాదు, నేను ఏ పార్టీకి సపోర్ట్ చేయను, నాదంతా కథ వేరు. ఓన్లీ అర్థం కావడం కోసమే బిఫోర్ ఆఫ్టర్ అనే ఎగ్జాంపుల్ తీసుకొని చెప్తున్నా. ఎలక్షన్స్కి ముందు పవన్ కళ్యాణ్ గారు ఏది చేసినా, చిన్న అన్యాయం జరిగినా ఆడపిల్లకి కానీ మగవాళ్ళకి కానీ లేకపోతే వికలాంగులకు కానీ ఏదైనా చిన్న అన్యాయం జరిగినా కానీ ఆయన చాలా రియాక్ట్ అయ్యేవాడు. వాళ్ళకి ఎట్లా న్యాయం చేయాలనేసి చాలా పోరాడేవాడు. నేను ఇట్లాంటి మళ్ళీ పదవిలోకి వస్తే నేను ఇట్లాంటి అన్నీ చేస్తాను, ఇట్లాంటి ఇంక జరగకుండా చూస్తాను అన్నట్టు చాలా ప్రామిస్లు అయితే చేసేవాడు. కానీ ఆయన ఎప్పుడైతే ఎలక్షన్స్లో గెలిచి డిప్యూటీ సీఎంగా గెలిచిన తర్వాత చాలానే జరిగినాయి. ఈ కలకత్తా రేప్ కేసు కానీ మన స్టేట్స్లోనే కొన్ని కొన్ని చిన్న చిన్నవి జరిగినాయి. ఆ స్టూడెంట్స్ బాత్రూంలో కెమెరాలు పెట్టడం అండ్ వేరే వేరే రేప్ అటెంప్ట్లు, చిన్నపిల్లల్ని నాశనం చేయడం, ఇట్లాంటివి జరిగినాయి. కానీ ఇన్ని జరుగుతున్నా కానీ పవన్ కళ్యాణ్ గారు ఎంత మాత్రం రియాక్ట్ అయ్యారు? జరిగేటప్పుడు ఎవరూ ఆపలేరు. సపోజ్ మా ఇంటి పక్కన ఎట్లాంటివి జరుగుతున్నా కానీ నాకు అది తెలియదు అక్కడ జరుగుతుందనేసి, సో ఎవరు వెళ్ళి ఆపలేరు. కానీ జరిగిన తర్వాత రియాక్ట్ అయ్యే విధానం ఉంటుంది, ఎంత మాత్రం రియాక్ట్ అయ్యారు, ఎంత రియాక్ట్ అయ్యారు అనేసి. సో ఆయన అయితే నాకు పెద్దగా రియాక్ట్ అయినట్టు అనిపించలేదు. పవన్ కళ్యాణ్ గారు వేటి మీద రియాక్ట్ అవుతున్నారంటే అల్లు అర్జున్ సినిమాల గురించి కానీ, సినిమాలో ఎర్రచందనం స్మగ్లింగ్ చేశారు, యువత పాడైపోతున్నారు అనేసి వీటి మీద ఎక్కువ ఫోకస్ పెట్టినట్లు అనిపించింది. నేనేం అల్లు అర్జున్ ఫ్యాన్ కాదు, అట్లా అని పవన్ కళ్యాణ్ గారు అంటే నాకు ద్వేషం కాదు. ఈ విషయం మీద కానీ ఇంతకుముందు జరుగుతున్న విషయాల్లో కానీ పవన్ కళ్యాణ్ గారు అయితే నాకు పట్టించుకోలేదు అనిపించింది. ఆయన నమ్ముకునే ఓట్లు వేసాం మేము, సో అందుకే అడుగుతున్నాను. ఆయన నమ్మి ఓట్లు వేసినప్పుడు ఆయన ఎట్లాంటివి పట్టించుకోకపోతే నా ఓటుకు విలువ లేదు, ఆయన మాటలకు విలువ లేదు. సో అందుకే అడుగుతున్నా. సో నాకైతే పవన్ కళ్యాణ్ గారు ఈ విషయం మీద ఎట్లా రియాక్ట్ అవుతారనేసి తెలుసుకోవాలని ఉంది. అంటే ఇది వేరే స్టేట్ మ్యాటర్ కదా, పవన్ కళ్యాణ్ గారు ఎట్లా తీసుకుంటారని అనుకోవచ్చు. కానీ జనసేన పార్టీలో వన్ ఆఫ్ the జన సైనికుడు కదా జానీగాడు. సో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాలి. ఎట్లా రియాక్ట్ అవుతారు, ఆ అమ్మాయికి ఎట్లాంటి న్యాయం చేస్తారు, అసలు ఏం మాట్లాడతారో నాకైతే తెలుసుకోవాలని ఉంది. నాకైతే ఏ వీడియో కనిపించలేదండి, చాలా వెతికాను నేను ఈ న్యూస్ పరంగా. పవన్ కళ్యాణ్ గారు అయితే రియాక్ట్ అయినది నాకు ఎక్కడ కనిపించలేదు. నేనైతే రియాక్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను అంతే. సో కామన్ మ్యాన్కి ఫిలిం ఇండస్ట్రీలో వాళ్ళకి చట్టం ఒకేలాగా వర్తిస్తుందా అనేసి ఇప్పుడు అర్థమవుతుంది. సో జానీ గారి పైన మీ అభిప్రాయం, వాడికి ఎట్లాంటి శిక్ష పడితే బాగుంటుందో కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం, బాయ్.